ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. ఆ సమావేశంలో అయితే అంటే అసెంబ్లీలో అయితే Governor అయితే ప్రసంగం చేస్తున్న సమయంలో అయితే వైసీపీ ఎమ్మెల్యేలు అయితే తమ పోడియాల్లో అయితే పోడియం వద్దకైతే నినాదాలు చేశారు. Governor ప్రసంగాన్ని అడ్డుకునే ప్రయత్నం అయితే చేశారు. సో ఈ నేపథ్యంలో అయితే Governor అయితే తన ప్రసంగాన్ని కంటిన్యూ చేస్తుండగానే వైసీపీ ఎమ్మెల్యేలు అయితే నినాదాలు చేస్తూ అయితే నినాదాలు చేశారు. ఈ నేపథ్యంలో అక్కడ గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత వైసీపీ ఎమ్మెల్యేలు అయితే నల్ల కండువాలు కప్పుకొని అయితే బయటకు వచ్చారు. ముఖ్యంగా ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి వైఎస్ జగన్ అయితే తీవ్రంగా మాట్లాడారు. ఏంటి ఇదని చెప్పేసి, ఇది ప్రజాస్వామ్యమా కాదని చెప్పేసి అయితే ఆయన ప్రశ్నించారు.
ఎమ్మెల్యే హక్కులను, ఎమ్మెల్సీ హక్కులను పరిరక్షించే బాధ్యత మీది. ఎమ్మెల్యే హక్కులను, ఎమ్మెల్సీ హక్కులను పరిరక్షించే బాధ్యత మీది.